అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ వైకుంఠ ఏకాదశి యొక్క శుభాకాంక్షలు. రేపు వైకుంఠ ఏకాదశి సందర్భంగా వైకుంఠ ఏకాదశి యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. మార్గశిర మాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని సర్వ ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అని అంటారు. పుణ్యతిథి కావడం వల్ల దీన్ని మోక్షద ఏకాదశిగా కూడా పిలుస్తారు. ఇది సూర్యుడు ఉత్తరాయణంలోకి ప్రవేశించడానికి ముందు వచ్చే ఏకాదశి. చింతామణి వలె సమస్త కోరికలు తీర్చి పాపాలను హరించి మోక్షాన్ని ప్రసాదించే రోజు కావడంతో దీన్ని మోక్షద ఏకాదశి అని కూడా అంటారు. మహావిష్ణువు గరుడ వాహనుడై మూడు కోట్ల మంది అంటే ముక్కోటి దేవతలతో కలిసి భూలోకానికి దిగి వచ్చి భక్తులకు దర్శనమిస్తారు గనక దీనికి ముక్కోటి ఏకాదశి అని పేరు వచ్చినట్లు అష్టాదశ పురాణాలు పేర్కొంటున్నాయి. వైకుంఠ ఏకాదశి రోజున ప్రతి ఒక్కరు బ్రహ్మి ముహూర్తంలో లేచి స్నానాదులను పూర్తి చేసుకుని భక్తి శ్రద్ధలతో వైష్ణవ ఆలయాలు దర్శించుకోవాలి. ముఖ్యంగా మహావిష్ణువు ఉత్తర ద్వారం ద్వారా దర్శించుకుంటే ఆయన అనుగ్రహంతో పాటు శుభాలు చేకూరుతాయని, ఈరోజు విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వల్ల సమస్త పాపాలు తొలగి భగవంతుడు అనుగ్రహం కలుగుతుందని, ముఖ్యంగా ఈరోజు ఉపవాసం ఉండి ఎవరైతే మహావిష్ణువును ఆరాధిస్తారో, ఉత్తర ద్వార దర్శనం చేసుకుని విష్ణు సహస్రనామ పారాయణం చేస్తారో వారికి దైవ అనుగ్రహం కలిగి మోక్షానికి మార్గం ఏర్పడుతుందని చెబుతారు. మార్గశిర శుక్లపక్ష ఏకాదశి రోజున ఉపవాసం ఆచరించి దామోదర సహిత తులసీమాతను కల్పోత్తక ప్రకారంగా పూజించాలి. ఏకాదశి అంతరార్థం ఏమిటంటే, ఏకాదశి అనగా పదకొండు, ఐదు కర్మేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు, మనసు కలిపి మొత్తం పదకొండు అని. వీటిపై నియంత్రణ కలిగి ఉండి వ్రతదీక్ష కొనసాగించడమే ఏకాదశి యొక్క అంతరార్థం. ఉపవాసం అంటే కేవలం ఆహారం తీసుకోకుండా ఉండడమే కాదు, ఎల్లప్పుడూ భగవంతుని తలుచుకుంటూ దగ్గరగా ఉండటమే ఉపవాసమని అంటారు. ఏకాదశి వ్రతం నిష్టగా ఆచరించే వారికి జ్ఞానం, భగవత్వత్వం బోధపడుతుంది అని చెప్తారు. ప్రతి నెల ఏకాదశి రెండుసార్లు వస్తుంది. ఏడాదికి ఇరవై నాలుగు లేదా ఇరవై ఆరు చొప్పున వస్తూ ఉంటాయి. ఏటా వచ్చే వీటిలో ముక్కోటి ఏకాదశి జ్ఞాన ప్రధానమైనది, మోక్ష ప్రధానమైనది, అత్యంత పవిత్రమైనదిగా పేర్కొంటారు. ముక్కోటి ఏకాదశి రోజున సత్యనారాయణ వ్రతం ఆచరిస్తే ఎంతో విశేషమైన ఫలితం లభిస్తుందని చెబుతారు. ఏకాదశి తిథి యమప్రీతి, ద్వాదశి తిథి విష్ణుప్రీతి అని శాస్త్రం. భగవద్గీతలో కృష్ణ పరమాత్ముడు వారములలో భానువారం అంటే ఆదివారం, తిథులలో ఏకాదశి తిథి నేనే అని చెప్తాడు.
దశమి నాడు ఏకభుక్తం, ఏకాదశి నాడు ఉపవాస జాగరణలు, ద్వాదశి నాడు అన్న సమారాధనలు మరియు ఏకభుక్తం, ఈ నియమముతో ఏకాదశి వ్రతాన్ని చేస్తారు. ఇలా ఏకాదశి వ్రతం ఆచరించిన వాళ్ళకి విష్ణు అనుగ్రహం కలిగి జ్ఞానం పొంది మోక్షం వైపు మార్గం ఏర్పడుతుందని పురాణాలు పేర్కొంటున్నాయి. అసలు ఏకాదశి రోజున భోజనం ఎందుకు చేయకూడదు అనే విషయం గురించి తెలుసుకుందాము. సత్యయుగంలో ముర అనే రాక్షసుడు ఉండేవాడు. బ్రహ్మదేవుడు ద్వారా వరం పొంది అనేక శక్తులు పొందుతాడు. ప్రజలను, విష్ణు భక్తులను, దేవతలను హింసించడం మొదలు పెట్టగా అతడి బాధలు తట్టుకోలేక దేవతలు, ఋషులు కలిసి శ్రీ మహావిష్ణువును ప్రార్థించగా మహావిష్ణువు మురతో యుద్ధం చేస్తాడు. ఆ యుద్ధం వెయ్యి సంవత్సరాలు జరిగింది. ఆ యుద్ధంలో మహావిష్ణువు అలసిపోవడం జరిగింది. అలసట తీర్చుకునేందుకు విష్ణుమూర్తి గృహలో విశ్రాంతి తీసుకోవడం జరుగుతుంది. విష్ణుమూర్తి విశ్రమించిన సమయంలో ఆయనను సంహరిద్దామని మురా రాక్షసుడు ప్రయత్నించగా విష్ణుమూర్తి శరీరం నుంచి మహా తేజస్సుతో కూడి ఉన్న యోగమాయ అనే కన్య ఉద్భవించింది. ఆ రాక్షసుణ్ణి సంహరించింది. ఆ కన్య పక్షములలో పదకొండవ రోజు ఉద్భవించింది కనుక ఆ కన్యకు ఏకాదశి అని నామకరణం చేశారు. నామకరణం చేసి మహావిష్ణు వరమిచ్చాడు. తనకు ఇష్టమైన తిథి ఏకాదశి అని, ఎవరైతే ఈరోజు ఉపవాస దీక్ష చేస్తారో వారు సర్వవిధ పాపాల నుంచి విముక్తి పొందుతారని మహావిష్ణువు అభయమిచ్చారు. మానవుడు ఏకాదశి రోజు ఉపవాసం ఉండి పాప విముక్తులవుతారని పురాణాలు పేర్కొంటున్నాయి. ఇలా కొంతకాలానికి ప్రజలు పాపాలు చేసి ఏకాదశి రోజు ఉపవాసం ఉండి వాటిని తొలగించుకోవడం చూసి పాపపురుషుడు బాధపడి మహావిష్ణువును ఆశ్రయించాడు. అప్పుడు మహావిష్ణువు అతడికి, నీవు ఎక్కడ ఉండాలో చెబుతాను. ఏకాదశి రాత్రి చంద్రోదయ సమయాన మూడు గ్రహాల కలయిక జరుగును. ఆ రోజు రాత్రి ఎవరైతే ఆహారాన్ని తీసుకుంటారో వారిని నువ్వు ఆశ్రయించు. ఎవరైతే ఆత్మ ఉన్నతికి ప్రాధాన్యత ఇస్తారో వారు ఎలాంటి ధాన్యాలు భుజించరాదు. ఏకాదశి రోజున అన్నం, పప్పు, ధాన్యాలు భుజించిన వారిని పాప పరిహారం ఉండదని మహావిష్ణువు తెలిపినట్లు ఏకాదశి వ్రత మహత్యం పేర్కొంటుంది. ఏకాదశి రోజున అన్నం, పప్పు, ధాన్యాలు తీసుకోకుండా పాలు, పండ్లు చంద్రోదయానికి పూర్వమే తీసుకుని హరినామ స్మరణతో గడిపిన వారికి మహావిష్ణువు అనుగ్రహం కలిగి ఏకాదశి పుణ్యఫలం లభిస్తుందని పురాణాలు పేర్కొంటున్నాయి. కనుక ఎంతో పవిత్రమైన, ఎంతో విశిష్టకరమైన ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఎవరైతే ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించి ఉపవాసం ఉండి జాగరణ ఉండి విష్ణు దేవాలయాన్ని ఉత్తర ద్వారం ద్వారా స్వామివారిని దర్శించుకుంటారో వాళ్ళ సకల పాపాలు హరించి మోక్ష మార్గాన్ని ప్రసాదిస్తాడని ఆ దేవదేవుడు వరమిచ్చాడు. ఓం నమో నారాయణాయ, ఓం భగవతే వాసుదేవాయ, గోవింద హరి గోవింద.